Hindu సంప్రదాయంలో ఆడవారికి సంబంధించి ఎన్నో ప్రత్యేకతలు, ప్రాముఖ్యతలు ఉన్నాయి. మహిళల కట్టు బొట్టుకు మరింత ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా పెళ్లయిన ప్రతి మహిళ నుదుట బొట్టు అనేది ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటారు. పూర్వం అయితే కుంకుమను పెట్టుకునేవారు. కానీ ఇప్పుడు వీటి ప్లేస్లో ఎన్నో రకరకాల స్టైల్స్లో ఉండే స్టిక్కర్స్ వచ్చాయి. హిందువుల సంప్రదాయంలో ఇది ముఖ్యమైన ఆచారంగా చెబుతారు. ఖచ్చితంగా ఆడవారి నుదుటన బొట్టు ఉండాల్సిందే. బొట్టు అనేది కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా చాలా లాభాలు ఉన్నాయి. నుదుటన కుంకుమ పెట్టుకోవడం వల్ల ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతారు. ఆధ్యాత్మిక అవగాహనను పెంచడానికి, మనస్సును శాంతపరచడానికి సహాయపడుతుందని విశ్వసిస్తారు. దేవతల ఆశీర్వాదం పొందడానికి, ప్రతికూల శక్తుల ప్రభావం వ్యక్తులపై పడకుండా ఉండేందుకు నుదుటన కుంకుమను ధరిస్తారు. కుంకుమ ధరించడం వల్ల శరీరంలోని నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. అలాగే దేవుళ్ల ఆశీర్వాదం కోసం కూడా కుంకుమను ధరిస్తారు. కుంకుమలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయట. కాబట్టి దీన్ని నుదుటన పెట్టుకోవడం వల్ల మెదడు పనితీరు మెరుగ్గా ఉంటుందని, జ్ఞాపక శక్తి పెరుగుతుందని అంటారు. కుంకుమ పెట్టుకోవడం వల్ల ఆందోళన, ఒత్తిడి వంటివి తగ్గేందుకు సహాయపడతాయని నమ్ముతారు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఒత్తిడిని తగ్గించేందుకు సహాయపడతాయి. కుంకుమ పెట్టుకోవడం వల్ల చర్మ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఎందుకంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని ప్రీ రాడికల్స్ నుంచి కాపాడుతుంది. అంతేకాకుండా మొటిమలు, మచ్చలు రాకుండా సహాయపడుతుంది. అయితే ఈ మధ్య కుంకుమలో కూడా పలు రకాల రసాయనాలు కలుపుతున్నారు. దీనివల్ల సమస్యలు ఎదురవుతున్నాయి.